ప్రేరేపితం అవుతాయి. తద్వారా రక్త ప్రసరణ చాలా బాగుంటుంది. ఇది చాలా మంచి ఆసనం. అలా మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయండి. ఏ మాత్రం తొణకుండా బెనకుండా ఆ విధంగా ఉంచగలుగుతారు. 2 3 మీ ఎదురుగా చూడాలి, ఇంకా దిక్కులు చూడకూడదు. మీ దృష్టిని భూమధ్యం మీద నిలబెట్టాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఓకే, ముందు మీకు వచ్చినంత వరకు పెట్టండి. మొదటి రోజు కాబట్టి తర్వాత మీ నెంబర్ వచ్చింది. చూడండి, చేతులు ఆ విధంగా వదిలిపెట్టి గరుడ పక్షి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నవ్వకూడదు, నవ్వు అనేది రాకూడదు. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి కార్యం. చాలా పవిత్రంగా చేయాలి, సీరియస్గా చేయాలి. ఓకే అమ్మ, ఇది మన శరీరం బాగా దృఢంగా ఉంటుంది, శ్వాస బాగా అభివృద్ధి. 1 2 3 చత్వారి పంచ షష్ట్ అష్ట నవ దశ.
సార్ సర్వాంగాసనం ఒకటి వేస్తావా?
2 3 4 5 6 7 8 9 10. అమ్మాయి, ఈ ప్రాణాయామం వల్ల ఎందుకంటే మన ఊపిరితిత్తులు బాగా చందన అవుతాయి, లోపల ఉన్నటువంటి గ్యాస్ రకరకాల ఇబ్బందులన్నీ పోతాయి, ఏకాగ్రత పెరుగుతుంది. అంటే మన శరీరం సమతుల్యంగా ఉంటుంది. అంటే మన గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ మన శరీరం 100% ఉపయోగించుకోగలుగుతుంది. అదేవిధంగా చూడండి, కొన్ని జీవులు చాలా ఎక్కువ కాలం బ్రతుకుతాయి, ఎందుకంటే అవి ఆక్సిజన్ ఉపయోగించుకుంటాయి. ఇది చెవులు మూసుకోండి. అమ్మ, ఇది ఏంటంటే భ్రామరి ప్రాణాయామం అంటారు. అంటే భ్రమరము ఏ విధంగా శబ్దం చేస్తుందో ఆ విధంగా.